Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న గేదె తన యొక్క రెండు వెనక కాళ్ళు మందగుదికి గురవడం జరిగింది. ఈ వీడియోలో రైతు వాళ్ళ ఇంటి దగ్గర ఈ గేదె మందగుదికి గురైనప్పుడు ఈ గేదె పడిన ఇబ్బందుల గురించి రైతు మాటల్లో విందాము. అదేవిధంగా ఈ గేదె యొక్క రెండు వెనక కాళ్ళలో మందగుదికి శస్త్రచికిత్స చేసేటప్పుడు ఈ గేదెను ఏ విధంగా నియంత్రించాము, అలాగే శస్త్రచికిత్స చేసిన తర్వాత ఈ గేదె మందగుది నుంచి ఏ విధంగా కోలుకుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూడడానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
దీని ప్రాబ్లం ఏంటి?
ఓ 3 నెలలు సార్ అట్లా రాబట్టి, లేకపోతే ఒక ఇట్లా అంటుండే అంతే.
అవునవునులే, మొదట్లో కొంచెం పట్టి పట్టి నడిచేదా?
ఇటు పట్టిడుస్తుండే, అంతగా పట్టుకుంటుండలేదు.
ఆ, ఆ, ఆ.
ఇంక పూర ఎక్కువైపోయి ఇంక కూడా కన్నీ బంద్ అయిపోయింది.
అవునులే, ఇంక ఇట్లా పట్టి పట్టి కాళ్ళు ఇప్పుడు బాగా వెనక్కి లాగేసి వెనక్కి చాచి బాగా ఇట్లా నడుస్తూ ఉంది.
ఇట్లా ఇట్లా అంటుంది ఇంక ఇట్లా. ఒకే ఇట్లా రెండు, ఈ కాలు నడిచినప్పుడు ఇట్లా అంటది, ఈ కాలు నడిచినప్పుడు ఇట్లా అంటది.
దానివల్ల నొప్పి వల్ల తిండి కూడా బాగా తినట్లేదు. తిండి తినక ఇట్లా బక్క చిక్కిపోయింది.
లేకపోతే లేస్తుండే సార్ ఇది.
పడుకొని లెగిసేటప్పుడు బాగా ఇబ్బంది పడిపోతుందా?
పనుకునే లేచినప్పుడు బాగా లేస్తుంది, బాగా లేస్తుంది.
లెగుస్తుంది మళ్ళా
లేచినాక నడిచేటప్పుడు
నడిచేటప్పుడు ఆరానికి రావు ఇంకా.
నడిచేటప్పుడు ఇంకా బాగా కాళ్ళంతా బాగా నీల్చి నీల్చి నడుస్తూ ఉంటుంది.
నీళ్ళకిచ్చి ఇంకొకే రెండు ముందరకాలతోనే పోటేసుకొని వస్తుంది.
మొదట్లో అయితే ఇట్లా పట్టి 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 నడిచే తర్వాత ఇప్పుడు కాళ్ళు బాగా వెనక్కి లాగి కింది భాగాన్ని ఇట్లా మడుస్తుంది అనమాట.
వెనక్కి విప్పుతుంది.
మడిచి అట్లా నడుస్తూ ఉంది.
ఇట్లా ఇంకా వెనక్కి ఎట్లు ఇట్లా వేసుకుంటుంది రెండు
ఈ రెండు కాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంది, రెండు కాళ్ళు.
రెండు. దా.
రెండు కాళ్ళు ఎట్లావే?
రెండు కాలు తినేనా ఇంకా పండుకొని లేచి పసలు ఇడిచినప్పుడు ఇంకా ఓ చేను పట్టు రూ నడుగు.
అలాగే చక్కగా వెళ్ళు, ముందుకెళ్ళు, అలాగే ముందుకెళ్ళు.
నమస్తే.
లేకుంటే నువ్వు అటువైపు కాలు
ఇంకా వీళ్ళే వదిలేసి.
దానికి అట్టే కట్టేస్తారు సార్ దాన్ని.
అట్టే కట్టి పైకి లేపు, ఆటోమేటిక్గా ఒక కాలు కింద ఉంటుంది కదా.
షటకాలు షటకాలు.
కట్టగలకండి.
ఆ కాలు తీసి దాని పైన అట్లా పెట్టు, అట్లా పెట్టు, అట్లా పెట్టు, దాని పైన కట్టేసి.
దీనికి దీనికే సార్, అది దానికి వేస్తే నిలబడుతుంది.
అంతే అంతే, ఎక్కువ లేకపోతే ఉంది.
అది ఏం
లేకపోతే కాన్స్
అది ఎక్కడ పోదు ఇంకా.
గట్టి పట్టుకోరా.
గట్టి పట్టుకో.
జాతి.
పడి అక్కడ అటు ఇటు కన్నీళ్ళు గిన్నెలు అడుగుతుంది చూడండి. ఊరుకోడు మొగల్లో చూస్తాను.
బ్లేడ్. కట్ అయిపోయింది.
అయిపోయింది
ఇది అయిపోయింది. అది వదిలేసి ఇప్పుడు ఇటువైపు
అయిపోయి కాలుగా ఏం కడతా సార్?
సేమ్ ఇప్పుడు ఎట్లా కట్టాను కట్ చేయి.
ఇది పట్టుకోను లేదు పైన తీసుకోను, అంత కిందకి ఇబ్బంది ఏంటి వస్తుంది అట్లా పైన
కిందకి గిట్టల కింద అది
అడైతే కుదిరితే కూర్చుంటా కరెక్ట్.
అది ప్రస్తుతానికి పట్టుకొస్తే నాన్న ఇక్కడ అడ్డమవుతాను నేను మనకి.
చూద్దాం అప్పుడే తంతదా లేదా దాన్ని కట్టేసి అట్లా పై కట్టేసి అట్లా మళ్ళీ అటు కట్టేసి ఎక్కువ ఎక్కువ ఏంటి అట్లా అలా ఉన్నాను.
అంతే అంతే మళ్ళీ తిప్పు.
ఇప్పుడు ఇది మత్తు ఇంజక్షన్ ఇస్తాం కాబట్టి దానికి నొప్పి ఉండదు అనమాట. నెక్స్ట్ కలవడాలు
అందుకు కాళ్ళకు పోతే ఏం కాదు దానికి. మన ఆపరేషన్ మనకి
పౌడీను కాటన్ ఇస్తాం సార్. చూడు కనపడుతుందా? వీడియో తీస్తున్నావు కదా. ఇది డిప్రెషన్ అంటారు. ఇటువైపు ఉంటుంది అనమాట మనం కట్ చేసేది. అటువైపు ఇది మనం డిప్రెషన్, ఇటువైపు ఇది దీన్ని కట్ చేయాలి. చేస్తే అప్పుడు మోకాలు చిప్పు అనేది సెట్ అవుతుంది. ఇదేంటంటే ఒకదాన్ని ఒకటి మూడు ఉంటాయి, ఒకదాన్ని ఒకటి పడిపోయి లగదు.
కట్ చేసి ఎనగొట్టే లేదు ఇంకా. అది కాక వేరేది కట్ చేసినాం అనుకో, ఇంక ఎనగొట్టే సెట్లు ఇంకా అట్లే.
అవులే సార్, అవులే.
అదే టెక్నిక్ సార్.
ఆ బ్లేడ్ ఇవ్వ.
బండేసి 4 షిప్స్తో మెండి కట్ చేస్తుంది సార్.
తన్నేకు లేదా? కాలు కట్టేసావా చిట్టమ్మా? కాలు కట్టేసావు కదా, కాలు కట్టేసావు, తన్నేకు లేదు.
అయిపోయిందిలే, కట్ అయిపోయింది.
అయిపోయిందా సార్?
30 minutes అట్టి ఇప్పుడు చూడు, నీకు అప్పటికి ఇప్పటి ఆ నడక మీకు పట్టి పట్టి నడవడం మీకు ఏమి పరిగెత్తించు, పరిగెత్తించు, పరుగు పరుగు.